సరే సోదరులారా, ఇప్పుడు మళ్ళీ కొడుతున్న అది వచ్చేసి అల్లీపురం కొదుమూరు రోడ్లో రామకృష్ణాపురం బసవాపురం జంక్షన్ కాడ ప్రశాంతి నగర్కి ఎదురుగా లేఅవుట్కి ప్రశాంతి నగర్ మున్సిపల్ కార్పొరేషన్ దానికి ఎదురుగా, అంటే మూల మీద బసవాపురం పోయే మూల మీద అన్నమాట. ఇది ఆపోజిట్లో దీనికి మొన్న టూ డేస్ బ్యాక్ కొట్టుకోవడం జరిగింది. మళ్ళీ రైతు ఇంకో బిట్టు పక్కా బిట్టుకి కొట్టుకుంటా అని చెప్పేసి పిలిచాడు అన్నమాట. ఏఎన్ఆర్ అగ్రికేర్ తరఫున మళ్ళీ రావడం జరిగింది. మొన్న కూడా వీడియో పెట్టాము. మళ్ళీ ఇది మళ్ళీ ఇంకో పాటుకు కొట్టుకుంటా అని అంటున్నమాట. అది మోహన్ గారు చేశాడు.